అందరికీ నమస్కారం. కొన్ని నెలల కిందట కువైట్లో కాదిం టు సూన్ పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. చాలామంది మారారు కూడా. తర్వాత సివిల్ ఐడి అడ్రస్ పెట్టి తెప్పించుకుంటారనమాట. ఈ మధ్య కాలంలోనే కొన్ని వేల సివిల్ ఐడి కార్డులలో అడ్రస్లు క్యాన్సిల్ చేయడం అయితే కువైట్ గవర్నమెంట్ చేసింది. ఈ వీడియోలో మనం మన సివిల్ ఐడి కార్డుకు అడ్రస్ వ్యాలిడిటీ ఉందా లేదా, క్యాన్సిల్ అయిపోయిందా అనేది చెక్ చేసుకుందాం.
ముందుగా మన మొబైల్లో గూగుల్ క్రోమ్ ఇలా ఓపెన్ చేసుకొని సెర్చ్లో పాసీ కువైట్ అని సెర్చ్ చేస్తే మనకు ఫస్ట్ ఆప్షన్ వస్తుందన్నమాట. PASSI service, the public authority for civil information అనమాట. దీన్ని క్లిక్ చేయండి. నేను ముందుగానే ఆల్రెడీ క్లిక్ చేసిన కాబట్టి బ్లూ కలర్లో కనిపిస్తుంది. క్లిక్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ అడ్రస్ అవైలబిలిటీ అని ఉంది కదా, దాన్ని టచ్ చేసి కొంచెం కిందికి స్క్రోల్ చేసిన తర్వాత మన సివిల్ ఐడి నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. మన సివిల్ ఐడి నెంబర్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ కొడితే కొంచెం కిందికి స్క్రోల్ చేశారంటే "Please report to PASSI headquarters to register your address." ఇలా వస్తే మాత్రం మీ బతాకా అడ్రస్ క్యాన్సిల్ అయిపోయినట్టే అనమాట. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేసి బతాకాలు చెక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్.